ఇంతవరకు ఏ నాయకుడు ఆడలేదు. కేసీఆర్ గారే అబద్ధాల కోరంటే ఆ అబద్ధాల కోరుకు వందంతలు పెద్ద అబద్ధాల కోరు మోడీ. 15 లక్షల రూపాయలు తీసుకొచ్చి మీ అకౌంట్లో వేస్తా అన్నాడు. నల్లధనం మొత్తం తెచ్చి వేసిండా? పడ్డాయా? 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తా అని చెప్పిండు. 10 ఏళ్ళల్లో 20 కోట్లు. వేములవాడలో ఎన్ని వచ్చినాయి ఉద్యోగాలు? ఒక ఉద్యోగం అన్న కేంద్ర ప్రభుత్వం తరఫున ఇచ్చిండా? మళ్ళొక అబద్ధం, రైతులకు ఆదాయం రెట్టింపు చేస్తా అన్నాడు. ఈ 2024 లోపే, ఇది 2024ఏ. రెట్టింపు అయిందా, సగమైందా? 750 మంది రైతులను పొట్టన పెట్టుకున్నాడు. ఢిల్లీకి వచ్చి ధర్నా చేస్తే బుల్లెట్లు దించి. మరి మోడీ ఏదైతుందో, ఇన్ని అబద్ధాలు ఆడే మోడీని జాతీయంగా మొత్తం అంబేద్కర్ విగ్రహాలు తీసేస్తా అంటున్నారు, రిజర్వేషన్లు మొత్తం రద్దు చేస్తా అంటున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలలో ఉన్న మీ అందరికీ, మన అన్నదమ్ముల, అక్కచెల్లెళ్ళ పిల్లలకు రిజర్వేషన్లు అవసరమా, అవసరం లేదా? ఒక 100 కోట్లు కిషన్ రెడ్డి గారి దగ్గరికి పోయి టూరిజం మినిస్టర్ దగ్గర బల్ల గుద్దిన వేములవాడ రాజన్న స్వామికి 200 కోట్లు, 100 కోట్లు కావాలని ఎందుకు తేలేదు? అశ్రద్ధ అనుకుంటున్నారా? కాదు, ఆయనకు ఇంట్రెస్ట్ లేదు. ఆలయాలు అభివృద్ధి చేయాలి, కొండగట్టు అంజన్న స్వామి, వేములవాడ రాజన్న స్వామి, కరీంనగర్ ఆలయాలు అభివృద్ధి చేయాలన్న ఆలోచన లేదు. దేవుని పేరు మీద ప్రమోషన్, మార్కెటింగ్ చేయడం మాత్రమే వచ్చు. దేవుని పటం చూపించి ఓట్లు అడగడం వచ్చు. కరెక్ట్ గా అక్షంతలు కానీ అక్షంత బియ్యాన్ని పట్టుకొచ్చి ఓట్లు అడగవచ్చు. అటువంటి బండి సంజయ్, మన ఊరికి రాని బండి సంజయ్, మనకు పనికి రాని బండి సంజయ్, మన ఫోన్ ఎత్తని బండి సంజయ్, మనల్ని పలకరించని బండి సంజయ్ మళ్ళొకసారి అవసరమా? ఇంతవరకు ఏ నాయకుడు ఆడలేదు. కేసీఆర్ గారే అబద్ధాల కోరంటే ఆ అబద్ధాల కోరుకు వందంతలు పెద్ద అబద్ధాల కోరు మోడీ. 15 లక్షల రూపాయలు తీసుకొచ్చి మీ అకౌంట్లో వేస్తా అన్నాడు. నల్లధనం మొత్తం తెచ్చి వేసిండా?